సంక్రాంతి ఆనందానికి, ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి ప్రతీక కదా. సమ్ అంటే మిక్కిలి అని, క్రాంతి అంటే ప్రగతిపూర్వకమైన మార్పు అని, సంక్రమణం అంటే చక్కగా క్రమించడం అంటే నడవటం. సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశించడమే సంక్రాంతి. అలా నెలకొకసారి వచ్చే దానిని మనము మాస సంక్రాంతిగా వ్యవహరిస్తాము. సర్వసాక్షి, సమస్త ప్రాణులకు జీవప్రదాత శ్రీ సూర్య భగవానుడు పుష్యమాసంలో మకర రాశిలో ప్రవేశించడమే మకర సంక్రాంతి. 4 రోజుల సంక్రాంతి పండుగలో మొదటి రోజు భోగి. ఈ రోజు సాయంత్రం పిల్లలకు భోగిపళ్ళు పోస్తారు. అదే సమయంలో చేసే మరో ఉత్సవం ఏంటంటే బొమ్మల కొలువు అండి. ప్రతి సంక్రాంతికి కాలపురుషుడు సంక్రాంతి పురుషుడిగా భూలోకానికి దిగివచ్చి భూలోక వాసుల్ని పరిపాలిస్తాడు. ఆ సంక్రాంతి పురుషుడినే సంకురమయ్య అంటారు. ఈ చరాచర జగత్తును నడిపించే సంక్రాంతి పురుషుడిని స్వాగతిస్తూ ఆయన గౌరవార్థం బొమ్మల కొలువును పెడతారు. అంటే మనమంతా ఆ కాలపురుషుడి దృష్టిలో బొమ్మలమే కదా. ఈ బొమ్మలను రక్షించే భారం నీదే అని విన్నపం చేసేందుకు సంక్రాంతికి బొమ్మల కొలువు పెడతారు. ముందుగా పసుపు వినాయకుడిని పూజించాక పసుపుతో పెద్ద ముద్ద చేసి బొట్టు పెట్టి సంకురమయ్యగా భావించి పూజిస్తారు. ఆ తర్వాత మిగిలిన బొమ్మలన్నీ కూడా పేరుస్తూ పోతారు. బొమ్మల కొలువు అంటే ఇంట్లో ఉన్న బొమ్మలన్నింటినీ అలంకరించడమే కాదు, వాటిని పేర్చేందుకు కూడా ఓ పద్ధతి అంటూ ఉంటుందన్నమాట. సాధారణంగా బొమ్మలను 3, 5, 9 వరుసల్లో పేరుస్తూ ఉంటారు. ఈ బొమ్మల కొలువు పేర్చే ముందు ముఖ్యంగా ఏం తెలుసుకోవాలంటే భగవంతుడి దశావతారాల సూత్రాల ప్రకారం సృష్టి పరిణామ క్రమం, మానవుడి అభివృద్ధి క్రమం ప్రకారం బొమ్మల్ని అలంకరించాలి. బొమ్మల కొలువులో 9 మెట్లలో ఏ మెట్టుపై ఏ బొమ్మలు పెట్టాలో తెలుసుకుందాము. మొదటి మెట్టు అంటే స్టార్టింగ్ కింద ఉంటుంది కదా, దిగువ మెట్టు అంటాం కదా, కింద నుంచి అనమాట. దిగువ మెట్టు మీద చిన్న చిన్న ఇళ్ళ బొమ్మలు, గుడులు, గోపురాలు, పొలాలు, చెట్లు, పూల తీగలు, ఇలా ప్రకృతికి సంబంధించిన బొమ్మలను పేర్చాలి. రెండో మెట్టుపై జలచరాలను ఉంచాలి. అంటే చేపలు, తాబేలు, నత్త, పీత, శంఖం లాంటివి అన్నమాట. 3, 4 మెట్లలో క్రిమి కీటకాలు, భ్రమరాలకు సంబంధించిన బొమ్మలు పెట్టాలన్నమాట. ఐదో మెట్టుపై జంతువులు, పక్షులకు సంబంధించిన ఏ బొమ్మలైనా మనం పెట్టుకోవచ్చు. ఆరవ మెట్టుపై మానవ రూపాలకు సంబంధించిన బొమ్మలను అయితే పేర్చాలి. ఏడవ మెట్టుపై మహనీయుల బొమ్మల్ని పెట్టాలి. ఎనిమిదవ మెట్టుపై అష్టదిక్పాలకులకు, నవగ్రహాలు, పంచభూతాలకు సంబంధించిన బొమ్మల్ని పేర్చాలి.
తొమ్మిదవ మెట్టు మీద అన్నిటికన్నా ఉన్నతమైన తొమ్మిదవ మెట్టుపై త్రిమూర్తులు లక్ష్మీ, సరస్వతి, పార్వతి బొమ్మలతో అలంకరించుకోవాలి. ఇప్పుడు మీ కొలువులపై ఏ మెట్టు నుంచి గమనిస్తే మొదట దేవుని బొమ్మలు అలంకరించి ఆ తర్వాత మీ దగ్గర ఉన్న బొమ్మలను డివైడ్ చేసుకొని ఎలా పేర్చాలో నిర్ణయించుకోవచ్చు మనము. సౌభాగ్యం, సంతానం, పాడి పంటలు, సుఖమయ కుటుంబ జీవనం కోసం సంక్రాంతిలో బొమ్మల కొలువు పెడతారు కదా, వినాయకుడితో కుమారస్వామితో ఉన్న శివపార్వతుల బొమ్మ అయితే తప్పనిసరిగా ఉండాలండి. పిల్లవాడిని ఎత్తుకున్న తల్లి బొమ్మ కూడా ఉండాలి. భోగినాడు పెట్టి కనుమ రోజు వరకు కొనసాగిస్తూ ఉంటారనమాట. నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. ఎక్కువగా ఆంధ్రాలో ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది పెడుతూ ఉంటారు. తమిళనాడు వాళ్ళైతే ప్రతి ఒక్కరు కూడా బొమ్మల కొలువు పెడుతూ ఉంటారు.